రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
Makara రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు లభించిన అవకాశాలు సద్వినియోగం చేసుకుంటారు. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ముఖ్యమైన అధికారుల నుండి మీరు ఆశించిన సహకారం అందుతుంది. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ వారం కొంత ఆలస్యమైన ప్రమోషన్ వస్తుంది. కొంతమందిని ఉద్యోగం నుంచి తొలగించే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. సంతానం పురోభివృద్ధి కూడా చాలా అనుకూలంగా ఉంది. విద్యార్థిని విద్యార్థులు కూడా కాలం బాగుంది. మెరిట్ మార్కులు సాధించగలుగుతారు. స్థిర ఒప్పందాలు ఒక కొలిక్కి వస్తాయి. రుణ ఒత్తిడు తలకు మించిన భారంగా పరిణమిస్తాయి. శ్రమకు అధికంగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. మీ ద్వారా లబ్ధి పొంది ఉన్నత స్థానంలో కూర్చున్న వ్యక్తులు మీ మాటను ధిక్కరిస్తారు. ప్రతి కోణంలో కూడా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని మీరు ముఖ్యమైన విషయాలు ఇతరులకు సలహాలు తీసుకోకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని కొంత ఇబ్బంది పడే పరిస్థితి గోచరిస్తుంది. అందుకని కుటుంబ సభ్యులతో లేదా సన్నిహితులతో ఒకసారి విచారించి నిర్ణయాలు తీసుకోవడం అన్ని విధాలా మంచిది. వ్యాపార సంబంధించిన విషయాలు, software, iron, cement, real estate సంబంధించిన విషయాలు, అందుకు సంబంధించిన అనుబంధ వ్యవహారాలు అన్నీ కూడా కొంతమేర బాగుంటాయి. మీరు చేస్తున్న పనుల్లో కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుని ఇబ్బంది లేని వాతావరణం ఏర్పరచుకోవాలి. శుభకార్యాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు నిర్ణయం తీసుకుని వివాహం కుదుర్చుకుంటారు. వివాహం మాత్రం ఘనంగా చేయాలని నిర్ణయించుకుంటారు. విందు వినోదాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. కొంతమందితో అతిగా మాట్లాడడం వల్ల భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మోకాళ్ళ నొప్పులు, గ్యాస్ట్రిక్, స్కిన్ ఎలర్జీ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తున్న వలన ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అలాగే అఘోర పశుపత హోమం చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ ఫైవ్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు డార్క్ బ్లూ.
epoojastore dot in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.